ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మన ప్రియతమ నాయకులు ఆయన జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చేసిన శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారికి, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీనివాసరెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదర సోదరీమణులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలే చాలా పొగడ్తలతో ముంచెత్తాయి. ఎందుకంటే కోవిడ్ కరోనా వచ్చినప్పుడు ఆ రోజుల్లో నిజంగా ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి సాయంత్రానికల్లా ముఖ్యమంత్రి గారి టేబుల్ చేరేది. ఏ వార్డులో ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ టౌన్లో, ఏ గ్రామంలో ఎన్ని కేసులు ఉన్నాయి, అవి చేస్తే ఆయన నిజంగా కట్టడి చేయడానికే ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ కోవిడ్ని కట్టడి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వ్యవస్థలు బలంగా ఉన్నాయి కాబట్టి, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు. అదేవిధంగా అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాలు లాంటి లండన్ లాంటి దేశాలే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాలంటీర్ వ్యవస్థను చూసి ఆ దేశాల్లో కూడా ఆ రోజు ఈ వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ముందు చూపు ఆలోచన. ఆ రోజు వాలంటీర్స్ తప్పు పట్టారు, సచివాలయ వ్యవస్థలు తప్పు పట్టారు. ఆ రోజు ఎవరైతే తప్పు పట్టారో వాళ్ళకే తెలియ తెలియడం జరిగింది. మన కోవిడ్ సంభవించినప్పుడు ఏదైనా ఈ రాష్ట్రం ఒక విపత్కర పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఈ వ్యవస్థలు ఎంతో బాగా పనిచేశాయి కాబట్టి ఈ రాష్ట్రం ఆదర్శంగా ముందుకు పోవడం జరిగింది. ఇవన్నీ ఆలోచన చేయండి. ఈరోజు ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ప్రతి కార్యక్రమం కూడా వాలంటీర్స్ కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ పథకాలు, అన్ని సంక్షేమ ఫలాలు ఫలాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి. ఈ రోజు నిజంగా వాలంటీర్ బాగా పనిచేస్తే ఆడుండే నాయకుడి కన్నా కూడా వాలంటీర్గా ఈరోజు ప్రజల్లో మంచి పేరు ఉంది. ఈ రోజు వాలంటీర్స్ నాకు తెలిసినంత వరకు ఎంతో మంది సర్పంచులు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, మండల ప్రెసిడెంట్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్లు అయ్యారు, ఎంతో మంది వాలంటీర్స్ ఈరోజు. ఎందుకంటే మీకు ఆ ప్రాంతంలో ఒక మంచి పేరుంది కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని రేపు ఎన్నికల్లో పోటీ చేసేదానికి మిమ్మల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్ వ్యవస్థలన్నా సచివాలయ వ్యవస్థలన్నా విపరీతమైన ప్రేమ, అభిమానం, నా సైన్యం అని పదే పదే చెప్తా ఉంటాడు. ఇకపోతే నిజంగా ఒకటి ఆలోచన చేయండి, ఈ రోజు ఏమైనా కూడా ఈ రాష్ట్రంలో ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా నిజంగా ఈ వాలంటీర్ వ్యవస్థలు ఉండదు, ఈ సచివాలయ వ్యవస్థలు ఉండవు. మీరు ఆలోచన చేయాల ఈ రోజు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు వచ్చిన వచ్చినప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థలో కూడా ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళ పర్మనెంట్ చేయాలి అనే ఒక ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిలో ఉంది. ఎందుకంటే ఆయన నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా, ఎందుకంటే మీరు ఒక సైనికుని మాదిరే ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడు కోసం పరితపిస్తున్న వ్యక్తి. ఈ రోజు మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు ఏదే కానీ ఎక్కడ కూడా చిన్న అవినీతి లేకుండా ఈ రోజు నేరుగా బటన్ నొక్కితే ఈ రోజు ప్రతి పేదవాడి పేదవాడి అకౌంట్లో డబ్బు వేయడం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా అవినీతి జరగడం లే. అలాంటిది ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు, ఎన్నో సంక్షేమ పథకాలు గతంలో ఎన్నో అమ్మఒడి కావచ్చు, ఎన్నో నీకు ప్రతి మహిళకు కూడా చేదోడుగా ఉండేదానికి చేదోడు కావచ్చు, ఎన్నో పథకాలు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ప్రతిదీ కూడా ఈరోజు పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు మీరు ఒకటి ఆలోచన చేయండి. ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది ఈ డిగ్రీగా గ్రాడ్యుయేట్స్ గా ఇంజనీర్లుగా చేస్తే వారి కుమారుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చదువుకు సార్థకం చేస్తూ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు సచివాలయ వ్యవస్థ చూడండి, అంత యువత యువతతో నిండిపోయింది ప్రతి సచివాలయంలో. ఇలాంటి ఎన్నో అవకాశాలు కల్పించారు. ఎందుకంటే తెలుగువాడు ఎప్పుడు కూడా మనం పట్టి అన్నం పెట్టే మర్చిపోయే వ్యక్తులం కాదు. తప్పకుండా ఆయనకు మీ ఎప్పుడైనా ఆయనకు అవసరం వచ్చినప్పుడు మీరు అండగా నిలవాల. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ వ్యవస్థలు కొనసాగుతాయి. ప్రతి మన ఈ రాష్ట్రంలో ఉండే బిడ్డల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. అవి కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. వాలంటీర్స్ కాదు, సచివాలయ వ్యవస్థ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మేలు మనకు చేస్తున్నాడు. ఆయన అవసరం వచ్చినప్పుడు మనం అండగా ఉండాలి, ఎంతైనా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నిజంగా ఈ ఆయన జన్మదిన సందర్భంగా మీకు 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 మల్లికార్జున రెడ్డి గారు ఒక జత బట్టలు ఇవ్వడం, రెండు జతలు బట్టలు ఇవ్వడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా నేను కూడా అభినందనలు తెలుపుతూ, అదే విధంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలా. ఎందుకంటే ఆయన జన్మదినం ఈరోజు ఎన్నో జన్మదినాలు బాగా సంతోషంగా మంచి జరుపుకోవాలని, ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అన్ని కూడా ఇవ్వాలని, మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా ఆయనకు మెండుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆశిస్తూ ఈ రోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
తదుపరి కార్యక్రమం సాయినగర్ సచివాలయ పరిధిలోని లబ్ధిదారులకు.